Praja Swecha న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భూపాలపల్లి అభివృద్ధి కార్యక్రమాల గురించి విలేకరుల సమావేశంలో వెల్లడించిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, 124 చెరువులను రిపేర్ చేశాం. మోరంచపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఎస్టిమేషన్ చేసి పనులు ప్రారంభిస్తామన్నారు. రేషన్ బియ్యం, సన్న బియ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి అందరూ రైతులు సన్న ధాన్యం వేసుకోవాలని, క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తుందని అన్నారు. భూపాలపల్లి ప్రెస్ క్లబ్కు 30 లక్షలు మంజూరు చేయించామని, కరీంనగర్ జిల్లాకు వెళ్లాలంటే టేకుమట్ల మండలం నుంచి 5 కోట్ల రూపాయలతో బ్రిడ్జితో పనులు చేపించడం, 34 కోట్లతో సీసీ రోడ్డు పనులు చేపట్టామని, 43 కోట్లతో పెండింగ్ బిల్లులు అందించామని, ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణ పనులు త్వరలోనే మంజూరు చేయిస్తామని, 160 కోట్లతో మెడికల్ కాలేజ్ ఫౌండేషన్ పనులు ప్రారంభిస్తామని, మెడికల్ కాలేజు విద్యార్థులకు అన్ని సింగరేణితో మాట్లాడి అన్ని వసతులు కల్పిస్తామన్నారు. ఉద్యోగాలు ఇస్తామని దళారులు లక్ష రూపాయలు వసూలు చేశారు. వారి వారి డబ్బులు ఒకే నెల రోజుల్లో ఇవ్వాలని కోరారు. లేకుంటే కటకటాలకు ఎక్కించడం జరుగుతుందని తెలిపారు. 20 కోట్లతో రెడ్ క్రాస్ భవనానికి నిర్మాణం పనులు చేపట్టామని, చేల్పూర్ నుంచి గుడేపాడు వరకు 600 కోట్ల రూపాయలతో డబుల్ బెడ్రూమ్ పనులకు, రింగ్ రోడ్డు పనులు ప్రారంభిస్తామని అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సోనియా గాంధీ కొడుకు కూడా చెప్పినటువంటి 6 గ్యారెంటీ పథకాలు ఏవైతున్నాయో ఈరోజు 5 పథకాలు అమలు చేయడం జరిగింది. 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మహిళా సోదరి మనులకి ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించారు. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటులో జీరో బిల్లు వచ్చే విధంగా చేయడం జరిగింది. 10 లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని పేదవారికి అందించాము. 500కు వంట గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు 4 లక్షల ఇల్లు నిరుపేదలకు నియోజకవర్గానికి 3,500 చొప్పున పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం జీవో తీసుకున్నాం. ఎన్నికల కోడ్ వల్ల మంజూరు చేయలేకపోయాం. బెనిఫిషరీ సెలక్షన్ చేసి 3,500 చొప్పున 4 లక్షల ఇల్లు కూడా కట్టించబోతున్నాం. ముఖ్యంగా రైతాంగానికి మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు గత ప్రభుత్వం చేసిన 31,000 కోట్లు 2 లక్షల పంట రుణం కూడా మాఫీ ఆగస్టు 15 లోపు చేయబోతున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధి. ఈరోజు ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఏ డేట్లు అయితే ఇచ్చి షెడ్యూల్ నోటిఫికేషన్ ఇచ్చామో, డేట్లు ఇచ్చామో ఆ డేట్ల ప్రకారంగా నోటిఫికేషన్ ఇచ్చి షెడ్యూల్ ఇచ్చి ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు కూడా నింపడం జరుగుతుంది.
అంతేకాకుండా విద్యకు వైద్యం ఈ ప్రభుత్వము 7,900 మంది వైద్య డిపార్ట్మెంట్లో ఖాళీలు నింపాం. అందులో 203 పోస్టులు భూపాలపల్లి 148 బెడెడ్ ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీలు నింపాం. ఇంకా కూడా ఆడ సిటీ స్కానింగ్ రాబోతుంది. ఎంఆర్ఐ కూడా ఈ కోడ్ వల్ల లేట్ అయిపోయింది, టెండర్ నియమ నిబంధనల వల్ల. ఎంఆర్ఐని కూడా ప్రభుత్వ హాస్పిటల్లో అతి త్వరలో పెట్టబోతున్నాం. అంతేకాకుండా సింగరేణి కోల్బెల్ట్ ఏరియా హాస్పిటల్లో 1,10,00,000 రూపాయలతో సిటీ స్కానింగ్ ప్రారంభించాం. ఇంకా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం, అవి కూడా తీసుకొస్తాం. కనుక ఈరోజు విద్య ప్రకారంగా భూపాలపల్లిలో ఉన్నటువంటి మహిళా డిగ్రీ కళాశాల, minority school, minority junior college, social welfare, BC welfare ఇవన్నీ కూడా అద్దె భవనాల్లో ఉంటున్నాయి. వీటికి ప్రభుత్వ భవనాల్లో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ గా కలెక్టర్తోని, ముఖ్యమంత్రితోని కలెక్టర్ పంపించి కలెక్టర్ ద్వారా భూమి 30 ఎకరాల భూమిని గాంధీనగర్ గుట్ట మీద అలాట్ చేయించి ఈ రోజు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పెండింగ్ ఉంది, అది కూడా క్లియర్ చేయబోతున్నాం, మంజూరు ఇవ్వబోతున్నాం. కనుక ఈ నియోజకవర్గంలో ఎంఆర్ఆర్ లో, అదేవిధంగా సిఆర్ఆర్ లో రోడ్ల, బీటీ రోడ్ల నిర్మాణం సుమారు 7 కోట్లు, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా 140 కోట్లు, ఏదైతే 7 భవనాలు అవి కూడా మంజూరీ ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వబోతున్నాం. భాగీరథపేట నుంచి కోటంచకు 35 కోట్ల రూపాయలు రోడ్డు నిర్మాణం కూడా మంజూరు తీసుకొచ్చాము. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలోని దేవాలయాలు, మోటంచ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము కాంపౌండ్ వాళ్ళు శాలారము ఎత్తు పెరిగి గర్భగుడి మర్చిపోయి భక్తులు కనబడకపోవడం వల్ల ఆ టెంపుల్లో కొరకు రిపేర్ కొరకు, అంటే ట్రీట్మెంట్ చేసి నిర్మాణం కొరకు 12 కోట్ల రూపాయలు కూడా ముఖ్యమంత్రి ఎస్డిఎఫ్ నుంచి మంజూరు తీసుకురావడం జరిగింది.
ఈ నియోజకవర్గంలో మొగుళ్ళపల్లికి, అదేవిధంగా శాయంపేట మండలాలు, రెండు మండలాల్లో అంబులెన్సులు లేవు. అంబులెన్స్ కూడా 30, 30, 60 లక్షల రూపాయలతో అంబులెన్స్ కూడా మంజూరు తీసుకొచ్చాము. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ, అదేవిధంగా సివిల్ హాస్పిటల్స్కి ఏదైతే అవసరం ఉన్నటువంటి నిధులు తీసుకొచ్చాం. ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా సమ్మర్ హాలిడేస్లలో ఏదైతే వాష్రూమ్స్ లేకున్నా స్కూళ్ళ, ప్రైమరీ స్కూల్, జిల్లా పరిషత్ స్కూల్స్ మీకు అడిషనల్ రూమ్స్ లేకున్నా, వైట్ వాల్ లేకున్నా, డోర్స్ కానీ విండోస్ కానీ రిపేర్స్ కొరకు లక్ష నుంచి 10 లక్షల వరకు, 15 లక్షల వరకు నియోజకవర్గంలోని ప్రతి స్కూల్కి మంజూరు తీసుకొచ్చి రిపేర్ చేయించాం. ఇది విద్యా కమిటీ చైర్మన్ల ద్వారా, డిఓల ద్వారా. అంతేకాకుండా జూన్ 12వ తారీఖు నాడు పుస్తకాలు, నోట్బుక్స్, అదేవిధంగా డ్రెస్ కోడ్ ఇచ్చి 12వ తారీఖు నాడే ఇచ్చి ప్రారంభించాం. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే, ప్రభుత్వ పాఠశాలలు పటిష్టపరచాలనేటువంటి ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. పేరెంట్స్ అందరు కూడా మీ మీ ప్రైమరీ స్కూళ్ళల్లో, జిల్లా పరిషత్ స్కూళ్ళల్లో.